చిన్న పక్షులు చింతలన్నీ వదలి చిత్రమైన పాటలేవో పాడుచున్నవి. చిన్న చిన్న పక్షులు చింతలన్నీ వదలి చిత్రమైన పాటలేవో పాడుచున్నవి. దేవునిపై నమ్మికతో ముందుకే కదలి దూర దూర తీరాలకు సాగుచున్నవి. దేవునిపై నమ్మికతో ముందుకే కదలి దూర దూర తీరాలకు సాగుచున్నవి. చిన్న చిన్న పక్షులు చింతలన్నీ వదలి చిత్రమైన పాటలేవో పాడుచున్నవి. వాటి కంటే మనలను శ్రేష్ఠులుగా చేసెను, నిట్టూర్పులు మాని సంతసించేదం. వాటి కంటే మనలను శ్రేష్ఠులుగా చేసెను, నిట్టూర్పులు మాని సంతసించేదం. మరణ భయము నుండి విడుదలనిచ్చెను, విశ్వాసంతో యాత్ర సాగించుదాం. మరణ భయము నుండి విడుదలనిచ్చెను, విశ్వాసంతో యాత్ర సాగించుదాం. చిన్న చిన్న పక్షులు చింతలన్నీ వదలి చిత్రమైన పాటలేవో పాడుచున్నవి. చిన్న చిన్న పక్షులు చింతలన్నీ వదలి చిత్రమైన పాటలేవో పాడుచున్నవి.